హలో అండి, welcome to my channel. మీరు సింపుల్గా గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ కడాయి పెట్టి దాంట్లో పల్లీలు వేయించుకోవాలి. ఆ పల్లీలు మంచిగా వేయించినాక కొన్ని ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, మసాలా దినుసులు వేసుకోవాలి. దాంట్లో కొన్ని నువ్వులు వేసి మంచిగా ఫ్రై చేయాలి. ఓ మిక్సీ జార్లో మనం వేయించుకున్నవన్నీ అందులో వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పసుపు, కారం, తగినంత ఉప్పు, ఒక చిన్న ఎల్లిపాయ, ఎండు కొబ్బరి, చింతపండు వేసుకొని మంచి పేస్ట్ చేసుకోవాలి. గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని మనకు మధ్యలో ఇట్లా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు అల్లిందో అందులో వేసుకోవాలి. కడాయి పెట్టి కొంచెం నూనె వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అందులోనే మనం వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలు మంచిగా మగ్గినాక మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ అందులో వేసుకోవాలి. వేసి బాగా కలపాలి. గ్రేవీకి సరిపడినంత నీళ్ళు పోసుకోవాలి. మంచిగా కలిపి ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ కూర రెడీ.